Hi friends, welcome back to our channel. నేను మీ సంతోష్ని. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు నేను మీకు ఈ వీడియోలో వినాయకుడి నవరాత్రుల్లో భాగంగా ఇక్కడ జరిగిన పూజలు, విశేషాలు, విశిష్టతను మీకు చెప్పబోతున్నాను, చూపించబోతున్నానండి. నేనైతే వినాయక మండపం లోపలికి వెళ్ళిపోతున్నానండి. వినాయకుని మండపం లోపలికి వచ్చేసాను. మనం మామూలుగా గల్లీ గల్లీకి ఒక వినాయకుడిని, అలాగే అపార్ట్మెంట్కి ఒక వినాయకుడిని పెట్టుకుంటాం కదండి. ఇక్కడ విశిష్టత ఏంటంటే ఇక్కడ ఏకైక వినాయకుడిని పెట్టుకుంటారండి. ఆల్మోస్ట్ ఇక్కడ 17 స్ట్రీట్స్ దాకా ఉండొచ్చు. ఆ స్ట్రీట్స్ అన్నింటికి కలిపి ఒకే ఒక వినాయకుడిని ఒక చోట ఏర్పాటు చేసుకుంటారండి. ఇక్కడ 5 హోమగుండాలను అయితే ఏర్పాటు చేశారండి. ఈ 9 రోజులు కూడా ప్రతిరోజు ఉదయం హోమం జరుగుతుందండి. హోమాలు అయితే జరుగుతాయి. నేను కూడా హోమం చేయించుకోవడానికి ఇక్కడికి వచ్చానండి. ఇంకాసేపట్లో హోమం స్టార్ట్ అవబోతుంది. నేనైతే వినాయకుడిని దర్శించుకోవడానికి వచ్చానండి. దర్శనం చేసుకుంటున్నాను. ఇక్కడ హోమాలే కాకుండా కుంకుమ పూజలు, అలాగే ప్రతిరోజు కూడా పూజలు చాలా బాగా జరుగుతాయండి.
ఒకసారి నన్ను చూస్తారు అందరూ. ఎందుకంటే దాని కింద పెట్టండి, రెండు కలిపి పట్టుకోవాలి.
ఇలా కింద పట్టుకో, అది దాని కింద పట్టు.
ఏమ్మా, మీరు అగ్నిహోత్రం వెలిగించండి.
ఏం చేయను? వెలిగించు వెలిగించు. అయ్యగారు చెప్పింది ఏమన్నా క్లియర్గా.
ఒకసారి స్వాహ.
ఎవరికిది?
ఓం సహస్రశీర్ష సహస్రాక్ష సహస్రాభ భూమిశతో భూత్వా అత్యతిష్ఠాంగుల స్వాహ. దేవతా సహిత బుధగ్రహాయ స్వాహ. బుధగ్రహాయ నమః. అమ్మ కాస్త చక్కెర పొడి తెచ్చారు కదండి, చక్కెర పొడి సగం కలుపుకోండి దాంట్లో. ఆ ద్రవ్యంతో పాటు చక్కెర పొడి కూడా కలుపుకోండి. కొంచెం కలపండి, ఎక్కువ తెచ్చుంటే సగం కలపండి, పర్వాలేదు. మొత్తం ద్రవ్యంతో మిక్స్ చేసేయండి.
पिया को मना, पिया को मना, पिया को मना, मानत नाही रे। रे बेनती करते मैं तो हार गई रे, पिया को जानत नाही रे। रे बिनती करूं पैया परूं बिनती।
అయ్యా అపూర్ణ దీంట్లో
12 సార్లు తీసుకుంది.
అమ్మ తీసుకున్నారా?
వేసేటప్పుడు
నేను స్వాహ అని చెప్పినప్పుడు మీరు నెయ్యి వేయాలి ముందుగా, తర్వాత వారు పూర్ణాహుతి వేస్తారు. ఓం సప్తదే అగ్నే సమిదః సప్త దిక్పా సప్త ఋషయః సప్తధామా ప్రియాణి సప్తహోత్రా సప్తధాత్వా యజంతే సప్తయోనీరా పృణస్తాకృతేన స్వాహా. పూర్ణాహుతి ముహూర్త సుముహూర్తోऽస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంతానుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
కొబ్బరికాయలు ఆ ప్లేట్లో పెట్టండి.
ఓం వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమథనాథాయ నమః సర్వభూత మనాయ why నమో నమః. భవే భవేనాతి భవే భవస్వ మాం భవోద్భవాయ నమః. ఈశానః సర్వవిద్యానాం ఈశ్వర.
పూర్ణాహుతి అయిపోయిందండి. హోమం చుట్టూ అందరము ప్రదక్షిణ చేస్తున్నాము.
హోమం అయిపోయింది. నెక్స్ట్ మేము కిందికి వెళ్ళి ప్రసాదాలు తీసుకుంటున్నామండి. ఇక్కడ ఎంత చక్కగా ప్రతి ఒక్కరూ కూడా క్యూలోనే నిల్చొని ప్రసాదాలు తీసుకుంటారండి. చూసారా ఎంత పెద్ద క్యూ ఉందో. మేము ఇటు చివరికి ఉన్నానండి. ఇంకా నా ముందు చాలా పెద్ద లైన్ ఉంది. ఇలా సిస్టమేటిక్గా ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా లైన్లో వెళ్ళి ప్రసాదాలను తీసుకుంటారు. చాలామంది భక్తులు వస్తారండి. ఇది హఫీజ్పేటలోని గోపాల్ నగర్ వినాయకుడు అండి. చాలామంది భక్తులు వస్తారు. చూసారా, ప్రసాదాలు తీసుకుంటుంటేనే మీకు ఇక్కడ అన్నదా ప్రసాదం చేస్తున్నారా అన్నట్టుగా అనిపిస్తుంది. అన్నప్రసాదం చేసినప్పుడు ఎలా భక్తులు ఉంటారో ఆ విధంగా చూసారా ఎంత పెద్ద క్యూ ఉందో. ఈ విధంగా ప్రతిరోజు కూడా ఉదయము సాయంత్రము ఈ విధంగానే భక్తులందరూ కూడా ఒక సిస్టమేటిక్గా వచ్చేసి టైం టు టైం వచ్చేసి పూజలో పార్టిసిపేట్ చేసి ఈ విధంగా ప్రతి ఒక్క భక్తులు కూడా ఇలా లైన్లో ఉండి ప్రసాదాలను తీసుకుంటారండి. ఇక్కడ కమిటీ మెంబర్స్ అయితే చాలామంది చాలా హెల్ప్ చేస్తారండి. ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తారు. అంటే పూజలోనే కాదండి, వాళ్ళు కమిటీ సభ్యులు కానీ మామూలు భక్తులు కానీ అందరూ కూడా ఈ పూజలో ఏదైనా కార్యక్రమానికి హెల్ప్ చేయడానికి చూస్తారు. ప్రసాదాలు తీసుకోవడానికి ఎంతమంది భక్తులు వస్తే ఇంకా అన్నప్రసాద వితరణ రోజు ఇంకెంతమంది భక్తులు వస్తారో చూడండి. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత ఇది సెకండ్ టైం అక్కడికి వెళ్ళడము. నేను అక్కడ వీడియోస్ తీసుకుంటే చాలామంది నన్ను చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. ఏంటమ్మా మేము ముందే వస్తే బాగుండేది, ఇంకా ఇవన్నీ మా కార్యక్రమాలన్నీ మీరు తీసుకుంటే బాగుండేది అని నాతో అన్నారండి. నన్నైతే చాలా బాగా రిసీవ్ చేసుకున్నారండి. వెరీ వెరీ thank you అండి ప్రతి ఒక్కరికి. ఇక్కడ లోపల ఒకటి షెడ్ లాగా చేశారండి. లోపల అయితే మేమందరము ప్రసాదాలు పెట్టుకొని తీసుకెళ్ళి ఇక్కడ కూర్చొని తిన్నాము. లాస్ట్ ఇయర్ కూడా నేను గోపాల్ నగరు వినాయకుని పూజను వీడియోను తీశానండి. యూట్యూబ్లో పెట్టాను లాంగ్ వీడియోని. మీరు లాస్ట్ ఇయర్ వీడియోని కూడా నా ఛానల్లో చూడండి. అప్పుడైతే 9 రోజులు కూడా ఏ విధంగా పూజలు జరిగాయి. 9 రోజులు అంటే మనం వారం రోజులు ఉంటుంది కదండి. మండే నుండి సాటర్డే వరకు కూడా ఏ ఏ దేవుళ్ళు ఉంటాయో ఆ దేవుళ్ళను అలంకరించి కూడా పూజలు చేశారండి. సోమవారము, మంగళవారం, బుధ, గురు, శుక్ర, శని ఈ విధంగా ఈ 7 రోజులు కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క దేవునికి సంబంధించి అలంకరణ చేసి పూజలు చేశారండి. వాటన్నింటిని కూడా నేను లాస్ట్ ఇయర్ వీడియోలో పెట్టానండి. లాస్ట్ ఇయర్ వీడియోను కూడా మీరు చూడండి.
गणेश महाराज की जय।
ఎప్పుడు ఇలాగే గోపాల్ నగర్లో ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా వచ్చి మూకుమ్మడిగా సామూహికంగా ఈ విధంగా పూజలు ప్రతి ఇయర్ జరుపుకోవాలని కోరుకుంటున్నానండి. ఇలా అయితే ప్రతి ఒక్కరు కూడా ఒకే దగ్గర గ్యాదర్ అవుతారు. చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఇలా గ్యాదర్ అవ్వడం వల్ల ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్కరి ద్వారా ఇలా పరిచయం అవుతారు. ఇది ఒక ఇన్స్పిరేషన్గా అనిపిస్తుందండి నాకైతే. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. చాలామంది ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా ఎంతో ఉత్సాహంతో వినాయకుడి నవరాత్రులు జరుపుకున్నారు. నేను ఈ వినాయకుడి నవరాత్రుల్లో హోమం చేశాను కదండి. హోమంతో పాటు ఆ రోజు శుక్రవారం అండి. శుక్రవారం రోజు నేను కుంకుమ పూజ కూడా చేసుకున్నాను. ఆ కుంకుమ పూజ వీడియోను కూడా చూపిస్తానండి. ఇక్కడ కుంకుమ పూజ కూడా చాలా స్పెషల్గా జరిగిందండి. ఆ స్పెషల్ పూజ ఏంటో నేను నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తున్నానండి. కమిటీ మెంబర్స్ అందరూ కూడా ఇక్కడ నన్ను వీడియోస్ తీయండి అమ్మా వినాయకుని ముందు, నేను కూడా యూట్యూబ్లో రావాలి అని అన్నారు. అందుకనేసి నేను అందరినీ కూడా వీడియోస్ తీశానండి.
హోమాలు అయిపోయాయండి. ప్రసాదాలు కూడా తీసుకున్నాము. ఎవరి ఇళ్ళల్లోకి వాళ్ళు వెళ్ళిపోతున్నామండి. నెక్స్ట్ కుంకుమ పూజ వీడియోను నేను అప్లోడ్ చేస్తానండి. కుంకుమ పూజ వీడియోను కూడా చూడండి. ఫొటోస్ దిగడం అయిపోయాక నేను వినాయకుని మండపంలో నుండి బయటికి వచ్చేసానండి. ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నాను. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me my channel అండి. Thank you everyone.